వాడి బ్రతికి ఇలా అయిపోయింది, ఆమె బ్రతికి ఇలా అయిపోయింది, వాడి బ్రతుకు వేస్ట్ అని నీ బంధువులే, నీ రక్త సంబంధికులే నీ జీవితాన్ని బయట పెడతా ఉంటే, నీ జీవితాన్ని వ్యతిరేకంగా చేయాలని, నీ జీవితాన్ని తక్కువ చేసి మాట్లాడుతుంటే, నిన్ను వేరే వ్యక్తి వాళ్ళ ముందు పట్టించాలని ఒక ఉద్దేశంతో వారిలో ఉంటే, నువ్వు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నా దేవుడు పట్టించుకోబోతున్నాడు. నీ విషయంలో నువ్వు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా పరమ తండ్రి పట్టించుకోబోతున్నాడు. ఆయన పట్టించుకుంటే ఎలా ఉంటుందో తెలుసా? ఆయన బిడ్డలను ముట్టుకుంటే నా దేవుని కనుగుడ్డుని ముట్టుకున్నట్టే. నిన్ను ముట్టుకున్న వారిని నా దేవుడు వదిలిపెట్టే దేవుడు కాదు. వాళ్ళు నిన్ను కక్షతో చూసినా, నీ జీవితాన్ని నాశనం చేయాలని చూసినా, వారి వైపు ఒక చూపు నా దేవుడు చూడబోతున్నాడు. దిగులు పడకో, భయపడకో, నా దేవుడు నీ పక్షాన వాద్యమాడబోతున్నాడు.